Hi friends, welcome to our channel sathyala Suhasini. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. సంక్రాంతికి క్లీనింగ్లు కానీ వంటలు కానీ అన్నీ అయిపోయాను అనుకుంటా, ఎందుకంటే దగ్గరలోనే ఉంది కాబట్టి. ఇంకా నేను కూడా కొంచెం క్లీన్ చేసుకుంటా ఉన్నాను, కొంచెం కొంచెము, ఎక్కువైతే పెట్టుకోవట్లేదు. తర్వాత ఇక్కడ వచ్చి నా మిషన్లు అయితే రెండు సెట్ అయిపోయినాయి. ఇంతకుముందు హాల్లో ఉన్నవి, హాల్లో ఉన్నప్పుడు నాకు అంత ఐడియా లేదు ఇక్కడ పెట్టాలని. మామూలుగా అయితే లైనింగ్ ఏమైనా తెచ్చినా కానీ లేసులు కానీ కుట్టే బట్టలు కానీ అన్నీ ఇక్కడే పెట్టేసేదాన్ని, కుట్టినవి అన్నీ. కానీ ఎందుకో నాకు అంత ఐడియా లేకుండా ఉన్నది. ఎంతకాడికి షాప్ రెడీ అవ్వద్దు కదా, అక్కడ పెట్టేసుకుందామని చెప్పేసి అసలు ఐడియా లేకుండా ఉన్నది. మొన్న ఎందుకో తల అస్సలు పని చేయకుండా ఉన్నది. ఇల్లు చూస్తే అస్సలు నాకైతే అవి కట్ చేసిన పీసెస్ కానీ నేను కుట్టే బట్టలు కానీ కట్ చేసుకుని పెట్టుకొని అట్లా ఒక సగం అయితే హాల్ అంతా ఆక్రమించేసి ఉన్నది. అందుకే అస్సలు నచ్చక సరే ఆలోచించి ఆలోచించి ఇంకా పక్కనే ఉన్న దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసి అక్కడ ఒక టేబుల్ ఉన్నది, ఆ టేబుల్ తీసేసి నా మిషన్లో అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు నీట్గా ఉంటుంది, ఇల్లు చూసేదానికి ఫ్రీగా ఉంది. అలాగే నా కాడ ఏమైనా మిస్ అయినా కూడా అవి కట్టనేసేస్తే కనిపించకుండా ఉండేవి. అందుకనే ఆ రూమ్లో అయితే రెండు సెట్ చేసినాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి కొంచెం క్లీన్ చేసుకొని వెళ్ళాలా. గ్యాస్ అయితే నేను వీక్లీ వన్స్ కొంటాను, కడుగుతాను. తర్వాత వచ్చేసి అవి నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాను. బాగానే పనిచేస్తుంది. కొన్ని గ్లాసెస్ పనిచేయవు అని అంటున్నారు కదా, నాకైతే ఏ ప్రాబ్లం లేదు, నీట్గా ఉంటుంది. అలాగే వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అండి. ఇంకొకే పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. కానీ ఫ్రిడ్జ్ పెట్టుకుని అంటే one one hour two hours అయితే ఈజీగా ఫ్రిడ్జ్కి అయిపోతుంది. ఎందుకంటే మొత్తం తీయాల, అది క్లీన్ చేయాల, తర్వాత వచ్చేసి ప్లేట్స్ అన్నీ బయటికి తీసి కడిగాల, మళ్ళీ లోపల ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి. మనం ఎన్ని ఎన్ని అయితే బయటికి తీస్తామో అవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సి వస్తుంది. నేను ఫ్రిడ్జ్ కూడా టూ వీక్ టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. స్మెల్ కూడా అంతగా ఏముండదు. తర్వాత వచ్చేసి క్లీన్ చేయడం కూడా నిమ్మకాయ వంట సోడా వేసి నీళ్ళు దగ్గర పెట్టుకొని దాంట్లో క్లాత్ ముంచి తుడుస్తూ ఉంటాను. మళ్ళీ మంచినీళ్ళతో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచినాను అనుకోండి, క్లీన్ అయిపోతుంది. అందుకనేసి ఆ విధంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్లోకి అయితే స్టోరేజ్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే అవి కవర్లలో పెడతా ఉంటే ఉంటాయి, మళ్ళీ తెప్పించి అయితే పక్కన పెడతా ఉంటాము. అందుకని ఇక్కడైతే వేసి పెట్టినాం అనుకోండి, ఎన్ని ఉన్నాయో మనకైతే తెలుస్తుంది. దాన్ని బట్టి మళ్ళీ తెప్పించుకున్నాటికి వీలుగా ఉంటుంది. అందుకని అయితే ఇవైతే తెప్పించుకున్నాను. నిజంగా మనిషి అయితే ఆశావాదండి. ఎందుకంటే ఒకటి లేనప్పుడు కోరుకుంటాము, అది వచ్చిన తర్వాత ఇంకోటి కావాలని కోరుకుంటూ ఉంటాము. నేను కూడా అంత ఫస్ట్లో ఫ్రిడ్జ్ ఉంటే సాలు రబ్బా, తర్వాత ఏదైతే అది అయింది అని అనుకుంటాము. కానీ ఫ్రిడ్జ్ తర్వాత కవర్స్ అయినాయి, అవి బయట కొన్నాను. అవి పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ బాక్సెస్ కదా, ఆ బాక్సెస్ కొన్నాను. ఆ విధంగా అయితే అన్నీ సర్దేసుకొని మళ్ళీ ఇవన్నీ క్లీన్గా అరేంజ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది ఎన్ని ఉండయా, ఏం తెప్పించుకోవాలని అని చెప్పేసి. అందుకైతే ఈ బాక్స్ అయితే పర్వాలేదు నాకైతే ప్రస్తుతానికైతే కవర్లు పెట్టకుండా ఒక అరలోకి అయితే ఇవన్నీ సరిపోయినవి, నీట్గా కూడా కనిపిస్తాయి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తీయంగానే. అందుకని ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అయితే సామాన్ స్టాండ్ అండి. దీనికోసం వచ్చేసి నేను అమెజాన్లో తెప్పించినాను. ఇంతకుముందు ఆల్రెడీ ఒకటి తెప్పించుకొని ఉన్నాను. అప్పుడు మాకు సింక్ లేదు. ఆ సింక్ మీద పెట్టేసి సామాన్లన్నీ పెట్టేసుకుని ఉండేదాన్ని. తర్వాత సింక్ పెట్టించిన తర్వాత అది వేస్ట్ అయిపోద్దా అని ఆలోచిస్తున్నప్పుడు దబర్లు అయ్యి మన కుక్కర్లు కానీ, కుక్కర్ మూతర్లు, పెంకులు అవన్నీ బాండవులు అన్నీ దానికి సరిపోతాయి. వేస్ట్ అవ్వకుండా అయితే అదొకటి ఆడ సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి సామాన్లు వచ్చి పైన పెడుతున్నాను. అవి పడతా ఉంటే ఊరికనే. అది ఆన్లైన్లో చూసినప్పుడు ఆరు వందల ముప్పై తొమ్మిది ఎంతో ఉన్నది. నేను బయట నెల్లూరు వెళ్ళినప్పుడు స్టీల్ సామాన్లు అడిగినప్పుడు కింద బేస్ ఉంది కదా, ఆ బేస్ లేదు, నార్మల్గా స్టాండ్ ఒక్కటే ఉన్నది. అది ఆరు వందలు చెప్పిండు. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకున్నాను. ఇంకా నలభై రూపాయలే కదా ఎక్కువ, దీనికి లుకింగ్ బాగుంటుంది అని చెప్పేసి ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇంకెట్లా ఇంటి దాకా వస్తుంది కాబట్టి ఇంకా అదొకటైతే తెప్పించుకొని అరేంజ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నీట్గా కూడా ఉంది కదా. ఇది వచ్చేసి తోటలోనండి. దేవుడు సృష్టించిన దాంట్లో ఒక మానవుడు తప్ప మిగతావన్నీ ఓటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. అందుకనేసి నాకు ఎందుకంటే ఈ మొక్కను చూస్తే అది అనిపిస్తుంది. ఎందుకంటే అవి మామూలుగా నాటి పెద్దగా అయిన తర్వాత పూయాల అంటే ఒకటి అదును అది అవి పూచే కాలం అది. కానీ మనం నేను నారు పోసినానండి. నారు పోసినా కూడా చిన్న మొక్కే మొగ్గొచ్చేసింది. ఎందుకంటే టైం అయిపోయింది. నాట పక్కన నాడదాంలే అని అనుకుంటా ఉన్నాను, కానీ నాటలేకపోయినాను. అది నేను నాటిన లేదు ఏం లేదు. అదైతే పువ్వు పూసే మొగ్గొచ్చేసింది, పూయలేదు కానీ మొగ్గొచ్చింది. మొగ్గ తుంచినా కూడా మళ్ళీ వస్తుంది చెట్టేమో బాగా. నాకు అది ఇష్టం లేక వదిలేసినాను పుయ్యనీలే అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇది లైట్ అండి, ఛార్జింగ్ లైట్ అంట, కరెంటు పోతానే వెలగద్ది. ఇది నాకైతే అంత బెనిఫిట్ ఏమి అనిపించలేదు. ఇంతకు ముందు ఒకటి తీసుకొని ఉన్నాము, అది చాలా అవర్స్ వచ్చేది. పెట్టినామనుకోండి కరెంటు పోతానే వెలగద్ది, మూ రెండు గంటలు మూడు గంటల దాకా వస్తుంది. ఇది నాలుగు గంటలు వస్తుంది అన్నారు. నాకు ఆ రోజైతే ఒక పదహైదు నిమిషాలకే మళ్ళీ ఆఫ్ అయిపోయింది. అందుకని నేనైతే వేస్ట్ అనుకున్నాను. ఇది క్లిప్ తీసేటప్పుడు ఊరినే ఆ రెండు బటన్స్ అట్ట అల్యూమినియం ఉంటాయి కదా, ఆ రెండు అలా టచ్ చేసినాను, లైట్ వెలిగేసింది. అయ్యో ఇది ఏందో భలే ఉంది కదా అని చెప్పేసి దానికోసం అయితే ఇవి రెండు పట్టుకొని కొంచెంసేపు అయితే కొడుతూ ఆడుతూ ఉన్నాను. ఇవి వచ్చి ఇంటికాడ వచ్చినప్పుడే తీసుకున్నానండి. మళ్ళీ వచ్చేసి వందకు మూడు ఎల్ఈడి లైట్ లైట్లు కూడా ఉన్నవి. నాకు అవి వద్దులే అని చెప్పేసి ఇది ఒకటైతే తీసుకున్నాను. కరెంటు పోయినప్పుడు అంటే మనము క్యాండిల్ ఎత్తుక్కునే లోపు లైట్ వెలగదు కదా, ఆ చీకట్లో ఎత్తుక్కోకుండా ఇదైతే యూజ్ అవుతూ ఉంటుంది. ఇంకా సంక్రాంతి సెలవులకైతే ఇంటికి వచ్చేసినారు పిల్లలు. వాళ్ళ సంసారాన్ని అంతా సర్దుకొని అయితే వచ్చినారు. ఎందుకంటే వాళ్ళ హాస్టల్లో సున్నం కొడుతున్నారంట. ఇంక సామాన్ అవన్నీ అంటే అడ్డం కదా, ఎన్నో ఉంటవి. ఇంక అందరూ ఎవరోళ్ళు ఎత్తుకోపోండి అని చెప్పేలాగా ఇంకా అమ్మని ఎత్తుకుంటూ వచ్చినారు. ఇవే సగం ఆటోకైతే సరిపోయినాయి. ఎందుకంటే లగేజ్ అంతా బట్టలు అయితే ఆడికే ఎక్కువ తీసుకెళ్తారు కదా, అందుకనేసి బ్యాగ్సే ఎక్కువ ఉన్నాయి, పెట్టెలు మళ్ళీ చిన్నవి. బ్యాగ్స్ బట్టలు తీసుకుపోను అవి ఇవి అన్నీ ఎక్కువ ఉన్నాయి.
దానిమ్మకాయలు.
వాళ్ళు చూడండి ఎన్ని అయితే ఉన్నాయో.
అమ్మ ఎన్ని షూలా? అంగట్లో షూలా మీ షూలా?
అప్పుడు కేక్ చేసి ఇలా కావాలి అది.
ఓహో, ఏం చేసిండ్రా ఏ కేక?
తిన్నాం.
అందరు కట్ చేసిండ్రా? అందరికి
మంచిగా
ఆ రూమ్ ఖాళీగా ఉన్నప్పుడు ఇంతకుముందు ఆ రూమ్లో దోస్తుంటుంది.
ఇప్పుడు ఈ మిషన్ ఉంది. మంచం కింద దోశ మొత్తం, మొత్తం మంచం కింద దోశ.
మీ నాన్న అంటే ఏంది అన్ని బ్యాగులు ఉండే వాళ్ళు కాడ అని అంటుండు. అయితే గుడ్లు ఏడు ఉండే గుడ్లన్నీ ఆడే ఉండే మీ
అందుకే కదా ఈసారి కావాల్సిన ఎత్తుకోపోదాం అనుకున్నా.
కొన్నే తీసుకో. అప్పుడంటే చాలా లేట్ అయిందిలే, ఈసారి కొన్నే తీసుకోపోండి.
సంక్రాంతి
ఏంది
సంక్రాంతి
అట్టే ఉండాలి, బలం ఉంది. వాడు చూడు, ఓయ్ కదులుతుంది.
పై పైన పై పైకి ఎక్కు.
పైకి ఎక్కు, బైక్ మీదకి ఎక్కు.
సీట్ సీట్ పైన ఎక్కు.
సరిపోయారు.
మరి తెచ్చిస్తానంటివా? పెద్ద చెట్లు అంటివి, అంత చెట్లు అయ్యా? అయ్యో ఆరు వందలు పెట్టి తెచ్చిండు మిమ్మల్ని.
ఆరు వందలు
ఒక్కొక్క చెట్టు ఆరు వందలా?
ఒక్కటి వచ్చి ఆరు వందలు.
ఒకటి ఆరు వందలా?
నువ్వు బుక్ చేసుకుని పోయి- పోయి ఇచ్చింది.
సరే తీ ముందు కిందకి
ఫస్ట్ వచ్చి బుక్ చేసుకుని
ఏడయ్యా?
కేరళ నుంచి వచ్చినాయి,
కేరళ నుంచి వస్తాయంట. ఆత్మకూరుకు వస్తే ఆత్మకూరు నుంచి లోడ్ వస్తుంది.
ఆమె చూడు ఎక్సర్సైజ్ చేస్తుంది, ఆమె పెద్ద పట్టేదాన్ని. దించు దించు.
మీ బాబాయ్ కోసం వచ్చినాయి అయ్యి.
ఆ ఏడున్నాయి దూక్కుంటూ వచ్చినాయి అయ్యా.
బీరువా మీద
వెరైటీ ఉందయ్యా.
మట్టిలో బుట్టలో పెట్టుకుని వచ్చినాయి.
అంటే పట్టుకోపోడ్డాడు.
అవి పట్టుకోండి, అవి పట్టుకో.
అయ్యో ఎగురుకుంటా వస్తే కింద చినిగిపోయింది.
మీ కాలేజ్ అమ్మాయి, మీ కాలేజ్ అమ్మాయి, మీ కాలేజ్ అమ్మాయి.
ఇదో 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 ఇదో.
అడయ్యి ఆ వెళ్ళొద్దు అది తీసుకొని.
ఇంక మా ఆయన బైక్ సౌండ్ వింటే చాలు ఎక్కడున్నా పరిగెత్తుతూ ఉంటాయి ఆ రెండు పిల్లులు. నాకంటే ముందు పోయి సెరవు పక్కన ఉంటాయి గేట్ కాడ. ఆ విధంగా అయితే నా పోలుస్తూ ఉంటాడు, అవి చూడు అవే ముందు వచ్చి నువ్వు రాలేదు అని అంట. కానీ వాటితో భలే సరదాగా ఉంటాయి, కొట్టుకుంటా ఉంటాయి, తిట్టుకుంటూ ఉంటాయి. వీడియో కానీ నచ్చినట్లు లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you watching.